అప్డేట్ కోసం మా ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి రెండేళ్ల నుండి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఖాళీ విందెలతో మహిళల నిరసన వరంగల్ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట రెండేళ్లుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ఖాళీ విందెలతో నిరసనకు దిగిన ఇరవై డివిజన్ ప్రజలు ఎన్నిసార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ లేదు మిషన్ భగీరథ నీళ్లు రాక బయట మంచి నీళ్లు కొనుక్కుని తాగుతున్నాము ఇప్పటికైనా మాకు మంచినీటి సరఫరా చేయాలని డిమాండ్ చేసిన స్థానికులు వరంగల్ లక్ష్మీపురం లోనియర్ ఆఫీస్కి ఎవరు ఉంటాయి రోడ్డుకుంటే మాకు నల్ల రాక గత రెండు సంవత్సరాల నుండి నీళ్ళతో ఇబ్బంది పడతాన్నాము ఎవరు కూడా పట్టించుకుంటలేరు మాకు నల్ల లొక్కలేవని కార్పొరేటర్కు మన మంత్రి సూరేఖ అందరికీ చెప్తేనే ఉన్నాం ఎవరు పట్టించుకుంటారు మున్సిపల్ ఆఫీస్ వచ్చి చెప్పినప్పుడు ఎవరు పట్టించుకుంటారు మాకు నెల వచ్చేటప్పుడు ఇంకా పెద్దలు అందరినీ ఎందుకంటే ఏ నల్లకాటి చేయడానికి ఎదురు బిందో పెట్టలేదు ఈ ట్యాంక్ వస్తుంది అది నాలుగు రోజులకి ఒకసారి వారానికి ఒకసారి వస్తుంది ఆ నీరు వేసి మాకు ఇంట్లో నల్ల కథ అది వేరుంటుంది బయట నెలల్లోకి అడిగిపోతే ఏం సరిపోతారా సరిపోతా లేకపోతే లెక్క పనులు చేసుకోవాలి కూలి పనులు చేసుకోండి బతికాలం మేము ఈ నీళ్ళకి ఇబ్బంది పడుకుంటాడు పనులు పోవాలంటే చాలా కష్టమవుతుంది ఈ నీళ్ళ గురించి పట్టించుకోమని పెద్దలను మన కమిషనర్ గారిని మంత్రి సురేఖను కోరుకుంటున్నాం ఏదో వేరే విధంగా నల్లలు వచ్చినట్టు మాకు వెయ్యాలి కేసీఆర్ నల్ల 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 ఏ నల్లన్నారా చెప్తా కష్టపడతాను నీళ్ళ గురించి నీళ్ళు అసలు నీళ్లు రావడం లేదు పొలకచ్చుకుంటాను ఇల్లు పట్టిపోయి ఆడబిందు ఆడబిందని వెళ్ళి తీసుకుంటాను పెట్టినాం కానీ అట్లా చాలా ఇబ్బంది అవుతుంది మాకు నల్ల లక్షట చేయమని దాతలను పెద్ద పెద్దలను దాతలను కోరుకుంటున్నాము ఏదో విధంగా నల్లాలు రావాలి మాకు లక్ష్మణ్ నా పేరు సుజాత మాది ఇరవై ఆరో డివిజన్ మా దాంట్లో రెండు సంవత్సరాల బట్టి వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నది మేము ఏ సార్కు వాళ్ళందరికి మేము అన్ని రాసి ఇచ్చినాము మాకు నలాలు వస్తే మేము నీళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నాము మేము నీళ్లకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము అందుకనే సార్కి ఫ్రీ పిటిషన్ ఇవ్వాలని మేము వచ్చినాము కాబట్టి మమ్మల్ని అందరూ మీరు కొన్నిసాము దయచేసి మాకు వాటర్ కావాలి రేవంత్ రెడ్డి సార్ కూడా మమ్మల్ని కొంచెం మమ్మల్ని వాటర్ గురించి ప్రాబ్లం తీర్చాలి నీళ్లకు నీళ్లు లేక మేము ఎంతో ఆర్థిక ఇబ్బంది పడుతున్నాము మా ఇళ్ళ ముసలు ఉన్నారు చిన్న పిల్లలు స్కూల్ పంపాలన్నా కూడా ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి సార్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ కొంచెం మమ్మల్ని చర్చించాలి ఆదుకోవాలని మేము అడుగుతున్నాం సార్ మాకు ఎన్నో నీళ్ళ విషయంలో మేము అన్నానికి దూబకు ఆకలికి పన్నులు కూలి చేసుకున్న కాబట్టి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం అందుకనే మేము ఇది ఈ సార్కు ఇది ఇవ్వాలని